నమస్కారం. ఈరోజు మనం అందరికీ తెలిసిన ఒక కథ, ఆ, బలి చక్రవర్తి వామన అవతారం గురించిన కథలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం. అవును, ఇది కేవలం కథలా కాకుండా దాని వెనుక ఉన్న కొన్ని ఆసక్తికరమైన విషయాలను చూద్దాం.
సరిగ్గా. ముఖ్యంగా మన దగ్గరున్న వామన అవతారం బలి చరిత్ర అనే మూలం కొన్ని కొత్త కోణాలను చూపిస్తోంది. వాటిపై దృష్టి పెడదాం.
తప్పకుండా. అంటే బలి చక్రవర్తి అసురుడైనా అతని ధర్మనిరతి, దానగుణం వీటి గురించి మన మూలం చాలా బాగా వివరిస్తోంది.
అవును, ఇది కేవలం మంచి వర్సెస్ చెడు లాంటిది కాదనమాట. వ్యక్తిగత ధర్మం, అహంకారం, ఆ తర్వాత శరణాగతి, ఇలా చాలా లోతైన విషయాలున్నాయి.
నిజమే. మన మూలం ప్రకారం బలిపాలన చాలా గొప్పగా సాగింది. యజ్ఞయాగాదులు బాగా చేసేవాడు, గొప్ప శక్తి సంపాదించాడు.
మరి ప్రజలు కూడా సుఖంగానే ఉన్నారు కదా అతని పాలనలో?
అవును, ప్రజలు సంతోషంగానే ఉన్నారు. కాని ఆ అతనికి పెరుగుతున్న శక్తి, కీర్తి చూసి దేవతలకు కొంచెం భయమేసింది, తమ స్థానానికెక్కడ ముప్పొస్తుందో అని.
అంటే బలి సమర్థుడే అయినా అతని నేపథ్యం, శక్తి దేవతలకు ఆందోళన కలిగించాయన్నమాట. అప్పుడే విష్ణువు రంగంలోకి దిగాల్సి వచ్చింది కదా?
సరిగ్గా. దేవతలు వెళ్ళి విష్ణువును ప్రార్థించారు. అప్పుడు విష్ణువు అదితి కశ్యపుల కుమారుడిగా ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో వామనుడిగా అవతరించాడు.
తేజస్సుతో ఉంటాడు కదా ఆ బాలుడు.
అవును, చాలా తేజస్సుతో. నేరుగా బలి యాగం చేస్తున్న శాలకు వెళ్ళాడు. చూడటానికి మామూలుగా వచ్చినా దాని వెనక ఒక పెద్ద ప్లానుంది.
అక్కడేనా ఆ ఫేమస్ మూడు అడుగుల నేల అడిగింది? వినడానికి చాలా చిన్న కోరికలా అనిపిస్తుంది కదా.
నిజమే, బలిలాంటి గొప్ప దాతకాదు అసలు లెక్కే కాదు, చాలా చిన్నది.
మరి వెంటనే ఇచ్చేస్తానన్నాడు కదా?
ఆ అనేశాడు. కాని అప్పుడే అసురగురువు శుక్రాచార్యుడు ఆయనకు విషయం అర్థమైపోయింది.
ఆయనకు తెలిసిపోయిందా?
ఆ వెంటనే పసిగట్టాడు, ఈ వచ్చింది మామూలు బాలుడు కాదు, సాక్షాత్తు విష్ణువు అని. ఈ దానమిస్తే అసురులకే ప్రమాదమని బలిని గట్టిగా హెచ్చరించాడు.
గురువు అంత స్పష్టంగా చెప్పినా బలి ఎందుకు వినలేదు? ఇదే కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది.
అదే అదే అసలు పాయింట్. మన మూలం ఏం చెప్తోందంటే, బలికి తాను ఇచ్చిన మాట మీద, తన దానగుణం మీద ఒక రకమైన గట్టి నమ్మకం, బహుశా కొంచెం గర్వం కూడా ఉందేమో.
అంటే మాట తప్పకూడదనే ధర్మనిరత లేక దానగుణంపై ఉన్న గర్వమా, రెండూనా?
రెండు కలిసి ఉండొచ్చు. గురువు వారిస్తున్నా ఇచ్చిన మాట తప్పడం తన ధర్మానికి విరుద్ధమని గట్టిగా నమ్మాడు. దానం చేసి తీరుతానన్నాడు.
ఇక ఆ తర్వాత జరిగిన అద్భుతం మనకు తెలిసిందే, ఆ వామనుడు.
ఆ వెంటనే తన విశ్వరూపం చూపించాడు. త్రివిక్రమ రూపం అంటారు కదా.
అవును అవును.
ఒక అడుగుతో మొత్తం భూమిని కప్పేశాడు. రెండో అడుగుతో ఆకాశం, స్వర్గం అన్నీ.
అప్పుడు మూడో అడుగు ఎక్కడా అని అడిగాడు. బలికి అసలైన పరీక్ష అప్పుడే మొదలైంది.
ఖచ్చితంగా. అక్కడ బలి గొప్పతనం కనిపిస్తుంది చూడండి. ఓటమిని ఒప్పుకోవడమే కాదు, తనలో ఉన్న అహంకారం మొత్తాన్ని వదిలేశాడు.
తన తలమీద పెట్టమన్నాడు కదా?
అవును, మూడవ అడుగు పెట్టడానికి చోటు లేనప్పుడు తన శిరస్సును చూపించాడు. ఇది కేవలం మాట నిలబెట్టుకోవడం మాత్రమే కాదు, భగవంతుడి ముందు పూర్తిగా లొంగిపోవడం, సంపూర్ణ శరణాగతి.
తన సర్వస్వాన్ని ఇచ్చేయడానికి సిద్ధపడ్డాడన్మాట.
అంతే. ఆ సంపూర్ణ శరణాగతికే వామనుడు అంటే విష్ణువు సంతోషించాడు.
అప్పుడు బలి తలపై పాదం మోపి పాతాళానికి పంపించాడా? ఆ పాతాళలోకమంటే మనం అనుకునే నరకంలాంటిదా?
లేదు లేదు, అస్సలు కాదు. మన మూలం ప్రకారం అది శిక్ష కాదు. నిజానికి అదొక గౌరవం.
గౌరవమా? ఎలా?
బలి యోగ్యతకు భక్తికి మెచ్చి అతన్ని పాతాళలోకానికి అధిపతిని చేశాడు. అదొక ప్రత్యేక లోకం. అంతేకాదు, అతనికి తన ప్రజల మీద ఉన్న ప్రేమను చూసి ప్రతి సంవత్సరం ఒకరోజు, అంటే బలి పాడ్యమి నాడు భూలోకానికి వచ్చి ప్రజలను చూసుకునే వరం కూడా ఇచ్చాడు.
ఆ.
అందుకే కదా మనం ఆ రోజు బలిని తలుచుకుంటాం, కొన్ని ప్రాంతాల్లో పూజలు కూడా చేస్తారు.
ఓ, అందుకేనా ఆ ఆచారం వచ్చింది. ఇది చాలా ముఖ్యమైన విషయం. సరే, మరి మన ఆధారం ఇంకో విషయం కూడా చెప్పింది కదా, ఏదో రహస్య శ్లోకం గురించి.
అవును, అది కూడా ఆసక్తికరమైనదే. దాని ప్రకారం వామనుడిలో కేవలం విష్ణుశక్తి మాత్రమే కాదు, ఆ బ్రహ్మదేవుడి శక్తి కూడా ఉందట.
బ్రహ్మశక్తి కూడానా?
అంటే ఈ అవతారం ఉద్దేశం కేవలం బలిని అణచివేయడం, శత్రు సంహారం లాంటిది కాదు.
మరింకేంటి?
బలిచక్రవర్తిలో ఉన్న నిష్కల్మషమైన ధర్మం, అతని భక్తి, దానగుణం, వీటిని పరీక్షించి వాటి గొప్పతనాన్ని లోకానికి తెలియజేయడమే అసలు ఉద్దేశ్యం అని ఆ శ్లోకం చెప్తోంది.
అసురుడైనా సరే అతని గుణాన్ని, నిబద్ధతను లోకానికి చూపించడానికనమాట.
సరిగ్గా, అతను ఎంత ఉన్నతుడో నిరూపించడం కోసం.
అంటే దేవుడి లీలలు కేవలం శిక్షించడానికి మాత్రమే కాదు, భక్తుడిలోని మంచిని బయటికి తీసి ఆదర్శంగా నిలబెట్టడానికి కూడా ఉంటాయి అని అర్థం చేసుకోవాలా?
ఖచ్చితంగా. బలికథ చెప్పే నీతి అదే కదా. అసలైన గొప్పతనమనేది పుట్టుకలోనో రూపంలోనో ఉండదు. అది మనస్సులో, చేసే పనిలో, ఆ పని వెనుక ఉన్న ఉద్దేశంలో ఉంటుంది.
బలి అసురుడైనా అతని ధర్మం, దానం, ఆ శరణాగతి ఇవే అతన్ని చిరంజీవిని చేశాయి.
నిజమే.
మొత్తం మీద చూస్తే బలిచక్రవర్తి కథ కేవలం ఒక పురాణ గాథ కాదు. ధర్మానికి, భక్తికి, అహంకారాన్ని వదిలేయడానికి ఉన్న శక్తిని చెప్పే ఒక గొప్ప పాఠమనమాట. రూపం కంటే గుణం ముఖ్యం, ఉద్దేశ్యం ముఖ్యం అని ఇది స్పష్టంగా చెప్తోంది.
అవును. ముగింపుగా ఒక ఆలోచన వస్తోంది చూడండి. బలికథ మనకు మన పనుల వెనక ఉన్న ఉద్దేశ్యం, అంటే ఇంటెన్షన్ ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది.
నిజమే.
అయితే మనం రోజువారీ జీవితంలో ఇతరుల పనులను చూసేటప్పుడు వారి ఉద్దేశ్యాలను మనం ఎంతవరకు పరిగణనలోకి తీసుకోగలం? అసలు తీసుకోవాలా? ఇది ఆలోచించాల్సిన విషయమేమో.
అవును, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. రూపం ముఖ్యమా, ఉద్దేశ్యం ముఖ్యమా అనేది ఎప్పుడూ ఉండే ప్రశ్నే. బలికథ దానికి ఒక బలమైన జవాబు ఇస్తోంది.